హాయ్ అండి అందరికీ. మరి శ్రావణ మాసం ఆడవాళ్ళందరూ షాపింగ్ చేసేసారా? నేనైతే శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం కోసం అయితే వరలక్ష్మి వ్రతం కోసం పదకొండు శారీస్ అయితే కొనేసాను. శ్రావణ మాసం నా షాపింగ్ అయితే ఇదండి. ఒక్కొక్క శారీ చూపిస్తాను, చూసేయండి. పదకొండు శారీస్ కూడా పదకొండు కలర్స్ చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఒక్కొక్కటి నేను మడతలు విప్పి చూపించలేను, కానీ ఇలాగ ఒక్కొక్క శారీ అయితే చూపించేస్తాను. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, బయటికి కనిపించేటట్టే అలాగే ఉంటాయి శారీస్ అన్నీ కూడా. కొంచెం పౌటంచులు అవన్నీ కూడా చూపించాలంటే టైం ఎక్కువ పడుతుంది కాబట్టి నేను పదకొండు శారీస్ నేను మడతలు అయితే ఇప్పి చూపించలేకపోతున్నాను. ఇలాగ ఒక్కొక్క శారీ అయితే చూసేయండి. ఇదిగోండి, ఈ కలర్ చాలా చాలా బాగుంది కదా, వంగపూ రంగు గ్రీన్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది కదా శారీ అయితే. మరి ఇదో కలర్ అండి, ఇది రెండో శారీ. అలాగే ఒక్కొక్క శారీ అయితే నేను చూపించాను. పదకొండు శారీస్ కూడా పదకొండు కలర్స్ కదా. నేనైతే ఇందులో ఒకటి అమ్మవారికి అయితే సెలెక్ట్ చేశాను. వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి పెట్టడానికైతే నేను పూజ దగ్గర ఒక శారీ అయితే మనసులో అనుకుని సెలెక్ట్ చేశాను. అదేంటనేది మీరైతే గెస్ చేసి నాకు కామెంట్స్ సెక్షన్లో కామెంట్స్ అయితే చేసేయండి. ఇదిగోండి, ఇదొక కలర్, ఇది చాలా బాగుంది, గ్రీను, దీనికైతే పింక్ బార్డరు, అలాగే పింక్ పౌటంచు, పింక్ బ్లౌజ్ కూడా వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే. మరి ఇలాగే ప్రతి ఒక్క శారీ కూడా చాలా బాగుంది. నేనైతే ఈ షాపింగ్ అంతా కూడా నేను భీమవరంలోనే చేశాను. ఆడవాళ్ళకి చీరలంటే చాలా ఇష్టం కదా, నాకు నగలంటే కూడా చీరలంటే చాలా ఇష్టం అండి, చాలా చాలా ఇష్టం. అందుకనే నేను పదకొండు శారీస్ కూడా తెచ్చేసాను. అమ్మవారు పె దగ్గర పెట్టేదైతే ఒక్క శారీనే, నేనైతే పదకొండు శారీస్ పట్టుకొచ్చాను. మరి ఇందులో నేను ఏ శారీ పెడతాను ఒకసారి మీరే గెస్ చేయండి. మన ఆడవాళ్ళందరికీ కూడా ఎంతో ఇష్టమైన శారీస్ అయితే ఇగోండి. ఇప్పుడు చూపిస్తే చక్కగా మడతలన్నీ మీకు చాలా ఇష్టంగా చూస్తారు నాకు తెలుసు. కాకపోతే నాకు అంత టైం లేదు అంత చూపించి మళ్ళీ మడతెట్టాలన్నా కూడా చాలా కష్టం కదా. అందుకనే నేనైతే ఈ విధంగా పదకొండు శారీస్ కూడా చూపించాను. ఎందుకంటే బార్డర్ అయితే ఏ కలర్ వచ్చిందో అదే పౌటంచు బ్లౌజు కూడా వస్తుంది కదా ప్రతిదానికి. అందుకనే ఇంకా నేను అయితే ఈ విధంగా అయితే చూపించేస్తున్నాను శారీస్ అన్నీ కూడా. మరి మీకు నచ్చినాయండి శారీస్ అన్నీ కూడా. మరి శ్రావణ మాసం నా షాపింగ్ అయితే ఇదండి. మరి మీరు కూడా చీరలు కొనేసుకున్నారా? నేనైతే ఫుల్ షాపింగ్ అయితే చేసేసాను. ఇందులో అయితే నేనైతే మనసులో అనుకునేది ఒక శారీ. మరి మీ మనసులో ఏమనిపిస్తుంది, నేను ఏ శారీ అమ్మవారికి పెడతాను అనిపిస్తుంది? ఇదిగోండి, శ్రావణ మాసం షాపింగ్ అయితే పూర్తయింది. మరి ఇంకా వరలక్ష్మి వ్రతం అయితే దగ్గరికి వచ్చేస్తుంది కదా, ఇంకా రెండు రోజుల టైమే ఉంది. అందుకనే వీడియో చేసేసి మీకు వెంటనే షేర్ చేయాలని నేనైతే తొందర తొందరగా వీడియో చేసి అయితే షేర్ చేస్తున్నాను. మరి మీకు నచ్చిందా నా షాపింగ్? మరి నచ్చితే ఇంకెందుకు, వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి.